అందరికీ నమస్కారం. కార్తీక వనభోజనాలు అనే ట్రెండ్ మనం గత ముప్పై సంవత్సరాలుగా రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. అసలు ఏంటి ఈ కార్తీక వనభోజనాలు అని మనం చూసుకుంటే, మనకు కార్తీక మాసం అంటేనే మనకు చాలా పవిత్రమైనటువంటి మాసం. ఈ నెలలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో మన హిందూ సనాతన ధర్మంలో చెప్పినటువంటి శ్రీ మహావిష్ణువుకు, అలాగే ఆ పరమేశ్వరుడుకు, ఆ దేవదేవుడు అయినటువంటి పరమేశ్వరుడుకు మనం నిత్యం దీపారాధన ఉదయాన్నే లెగిసి బ్రహ్మముహూర్తంలో లెగిసి ఆ పరమేశ్వరుడుకు మనం మనం లెగిసి స్నానం చేసి పవిత్రంగా ఆ పరమేశ్వరుడికి దీప నైవేద్యాలు సమర్పించి ఎవరైతే వేడుకుంటారో వాళ్ళకి పవిత్రమైనటువంటి పుణ్య ఫలం దక్కుతుంది అని స్కంద పురాణంలో క్లియర్గా చెప్పబడింది. అసలు ఈ కార్తీక మాసం అంటే ఏంటి, ఎలా వచ్చింది అంటే, మనం చంద్రమాన కాల ప్రకారంగా చూస్తే మన చంద్రుడు ప్రతి నెలలోనూ ఒక్కొక్క నక్షత్రంలో సంచరించడం జరిగింది. పౌర్ణమి వచ్చేటప్పటికి మనకు కంప్లీట్గా ఆ నెలకు ఏదైతే ఉందో ఆ పేరు అయితే రావడం జరిగింది. ఉదాహరణకు మనకు ఈ కృతికా నక్షత్రంలో చంద్రుడు సంచరించడం వల్ల కార్తీక మాసం అనే పేరు వచ్చింది. అయితే ఈ కార్తీక మాసంలో మనకు కాలం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. చల్లటి గాలి, ఎటు చూసినా చెట్లు ఫలాలను ఇస్తాయి, పువ్వులు కాస్తాయి, అద్భుతంగా ఉంటుంది. మనకు పౌర్ణమి రోజున, నిండు పౌర్ణమి రోజున మనం చూసుకుంటే చంద్రుడు ఆకాశంలో మిలమిలా మెరిసిపోతూ ఉంటే మనం ఇక్కడ ఆ పరమేశ్వరుడికి చెంత మనం ఆ పౌర్ణమి రోజున దీపాలు వెలిగించి, కొందరైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తారు, కొంత కొంతమంది అయితే ఒక ఒత్తు వెలిగిస్తారు, రెండు ఒత్తులు వెలిగిస్తారు. వారి వారికి ఏదైతే కోరుకుందో ఆ కోరికను బట్టి వాళ్ళు అక్కడ స్వామి దగ్గర ఒత్తులు వెలిగించుకుని ఎంతో మానసిక ప్రశాంతత, శారీరక ప్రశాంతత కూడా పొందడం కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే మనం చూసుకుంటే ఇప్పుడు ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ కొత్త జనరేషన్ ఎలా ఎవరంటే ఒక సెకండ్ క్లాస్ నుంచి చూసుకుంటే వాళ్ళకి అసలు మనకి ఈ ఏంటి ఈ పూజలు ఏంటి, ఈ పునస్కారాలు ఏంటి, ఎందుకు చేస్తున్నాము, అసలు కార్తీక మాసం అంటే ఏంటి అనేది మర్చిపోయి వాళ్ళు కొత్త కొత్త పేర్లతోటి మనం పిలుచుకుంటున్నారు. ఈ కార్తీక మాసాన్ని వనభోజనాల్ని వాళ్ళు గార్డెన్ పార్టీ అని పిలుచుకుంటున్నారు. ఈ గార్డెన్ పార్టీ కూడా వాళ్ళు గార్డెన్లో చేసుకుంటున్నారా అంటే ఆ పార్కుల్లో చేసుకుంటున్నారు, లేకపోతే ఆ స్కూల్లో ఉన్నటువంటి కాంక్రీట్ జంగిల్ అయినటువంటి ఆ బిల్డింగ్స్లోనే వాళ్ళు ఈ కార్తీక వనభోజనాలు జరుపుకుంటున్నారు. ఇది కొంతవరకు పర్లేదు, కానీ వాళ్ళు అసలు దాని యొక్క ఈ కార్తీక మాసం యొక్క అసలు విశిష్టతను గురించి వాళ్ళు మర్చిపోయి ఈ కార్తీక మాసాన్ని వేరే రకంగా ఊహించుకుంటున్నారు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మన సనాతన ధర్మంలో ఏదైతే విషయాన్ని చెప్పారో, ఏ ఉద్దేశంతో అయితే ఈ కార్తీక మాసంలోని వన భోజనాలు పెట్టారో దాని యొక్క ఉద్దేశము మిస్ అయిపోతుంది అనేది నా భావన.
దీనిపై మీరేమనుకుంటారో కూడా చెప్పండి. రోజు రోజుకి మనం వేల ఫీజులు, ప్రతి సంవత్సరం కొన్ని లక్షల ఫీజులు మనం పిల్లలకి కడుతున్నాం. కానీ ఎందుకు కడుతున్నాము? మనం నాలెడ్జ్ కోసం. ఎలాంటి నాలెడ్జ్ కోసం కడుతున్నాము అంటే మనం మనం ఏదైతే భారతదేశానికి రూట్, మనకు వేర్లు ఏదైతే అని అనుకుంటున్నామో ఈ సనాతన ధర్మం అంటే ఏది మంచి, ఏది చెడు, ఎలా చేయాలి, మనిషిని మనిషిని ఎలా గౌరవించాలి అనే విషయాలు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇలాంటి విషయాలు చెప్పకపోతే మనం పర్టికులర్గా మనం ఇలాంటి విషయాలు కూడా చెప్పలేం. ఇలాంటి కొన్ని కొన్ని ఇంపార్టెంట్ అయినటువంటి పవిత్ర దినాల్లో మనం ఏదైతే రోజులు ఉన్నాయో అలాంటి రోజుల్లోనే వాళ్ళకి ఇది నాయన ఈ దీని యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్తే వాళ్ళ బుర్రలోకి బాగా వెళుతుంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే కమర్షియల్ కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో స్కూల్స్ కూడా అలాగే ఆలోచిస్తున్నాయి. వాళ్ళకి ఏదైతే ఉందో దాన్ని మాడిఫై చేసేసి చెప్తున్నారు. కార్తీక మాసం అంటే అది అసలు కార్తీక మాసం అంటే ఏంటో చెప్పరు వాళ్ళు. వాళ్ళు ఏదో ఒక చిన్న స్టేజ్ వేస్తారు, అక్కడ డ్యాన్స్లు వేస్తారు, అది కూడా సినిమా డ్యాన్స్లు వేస్తారు. అసలు కార్తీక మాసం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో చెప్పరు. ఏదో నాలుగు రకాల వంటలు పెట్టేసి ఇదే గార్డెన్ పార్టీ అని వాళ్ళకు చెప్పేయడం జరుగుతుంది. ఇలా చెప్పడం వల్ల ఏంటంటే కొత్త జనరేషన్ వాళ్ళకి అసలు సనాతన ధర్మంలోని ఈ కార్తీక మాసము, అలాగే ఇంకా ఎన్నో ముఖ్య పండుగలైనటువంటి సంక్రాంతి. సంక్రాంతి అంటే ఏంటి, చాలామందికి కోళ్ల పందాల పండగ అన్నట్టు మారిపోయింది ఈ రోజుల్లో. సో మనం మళ్ళీ వాళ్ళని నిజంగా ఆ పొలాల్లోకి తీసుకెళ్ళి అప్పుడు ఏం జరుగుతుంది, అసలు పొలాల్లో రైతులు ఏం చేస్తున్నారు అనేది ఆ రైతు కష్టాన్ని వాళ్ళకి చెప్పాలి. అలాగే రైతులు కూడా ఏం చేస్తున్నారంటే పురుగు మందులు కొట్టేస్తున్నారు. ఈ కార్తీక మాసం అంటేనే వనంలో జరిగే ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఈ వనాల్లో జరిగే కార్యక్రమం లాగా లేదు అక్కడ. ఎక్కడ చూసినా పురుగు మందులు, కెమికల్ డబ్బాలు మనకు కనిపిస్తున్నాయి. ఆ హ్యాపీనెస్ అనేది లేదు. ఎక్కడ చూసినా ఇది వరకు ప్రతి ఇంట్లోనూ పాడి పంట ఉండేవి, కానీ ఇప్పుడు పాడి లేదు, పంట లేదు. అందరూ మనం ప్యాకెట్ పాలు, ప్యాకెట్ పెరుగు, ప్యాకెట్ మజ్జిగ, అన్ని ప్యాకెట్సే. దీనివల్ల మనం పొలం వెళ్తే అక్కడ రైతు అన్నవాడు ఎవడు రైతు వ్యవసాయం చేయట్లేదు, అంతా కౌలుకే చేస్తున్నారు. సో రోజు రోజుకి ఏమవుతుందంటే వ్యవసాయం కూడా కనుమరుగైపోతుంది. మన పండగలు ఏమైపోతున్నాయంటే అవి కూడా ఆర్టిఫిషియల్గా మారిపోతున్నాయి. సో ఈ సిచ్యువేషన్ని మళ్ళీ మార్చాలి అంటే ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో విద్యావంతులు, మేధావులు ఎంతోమంది ఈ వీడియో ఈ వీడియోని చూస్తూ ఉండొచ్చు. వాళ్ళందరూ ఎంతో కొంత వాళ్ళకి ఒక ఎకరం ఉన్నా రెండు ఎకరాలు ఉన్నా మళ్ళీ వాళ్ళు ప్రకృతి సేద్యం వైపు రండి, మళ్ళీ మీరు ప్రకృతి వ్యవసాయం చేయండి. అలాగే నేను కూడా నేను హైదరాబాద్లో ఉండేవాడిని, జాబ్ చేసేవాడిని. ఆ ఆ ప్లేస్ నుంచి మళ్ళీ వెనక్కి వచ్చాను. నాకున్న దాంట్లో నేను కూడా ప్రకృతి సేద్యం చేస్తున్నాను. ఇలాగే ముందుకెళ్తే ఈ మన ఈ పరిస్థితికి మనం ముందుకు వెళ్తే మనం మళ్ళీ ఆ హాస్పిటల్ చుట్టూ తిరగాలి తప్ప మనకు ఆరోగ్యం రాదు, సంతోషం రాదు. మనం ఎన్ని పండుగలు ఉన్నా దాని ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేయకుండా ఆర్టిఫిషియల్గా మనం చేసుకుంటూ వెళ్ళిపోతే మళ్ళీ మనం చాలా లాస్ అవుతాము, మన పిల్లలు కూడా చాలా ఇబ్బందులు పడతారు అనేది నా ముఖ్య ఉద్దేశం. నేను చెప్పే దాంట్లో ఏదైనా తప్పులు కనుక ఉంటే మీరు అందరూ నన్ను క్షమించండి. అలాగే మీరేమనుకుంటున్నారో కూడా ఈ వీడియోలో కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఈ ఎలాంటి కార్తీక మాసం గురించి మీరేమనుకుంటున్నారు, మీరు ఎలా జరుపుకుంటున్నారు అనే విషయాలు కూడా ఇక్కడ కామెంట్స్లో రాయండి. ధన్యవాదాలు.